తెలంగాణలో ఇప్పుడు జంపింగ్ రాజకీయాల గురించి విపరీతంగా చర్చ జరుగుతోంది. CM Revant Reddy BRS party ఎమ్మెల్యేలకు కాంగ్రెస్లోకి అన్ని గేట్లు తెరిచేశారు. KCR ఏ పద్ధతి కొనసాగించారో అదే పద్ధతినే Revanth Reddy కూడా కొనసాగించేటట్లయితే Revanth Reddy KCR కంటే ఎలా భిన్నమవుతారు, ఎలా బెటర్ లీడర్ అవుతారు? కాదు కదా. 6 నెలలు తిరక్కముందే నిరుద్యోగుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ స్థాయిలో వచ్చిందో చూసాము. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఏ ఎమ్మెల్యేకి విద్యాశాఖ మంత్రి అయ్యే అర్హతే లేదా? బీఆర్ఎస్ నుంచి ఎవరినైనా తీసుకొని వాళ్ళకి విద్యాశాఖ మంత్రి పదవి ఇవ్వడం కోసము అట్లా ఫిల్ చేయకుండా అలా పెట్టారా? కాంగ్రెస్ పార్టీ చేర్చుకున్న లీడర్లలో కూడా రాష్ట్ర స్థాయిలో ప్రభావం చూపించే ఒక టాలెస్ట్ స్ట్రాంగెస్ట్ లీడర్స్ ఎవరూ లేరు. ఒక్కొక్కరు కాదు, అంతా వచ్చేయండి అని చెప్పి గేట్లు తెరిచే ఫిరాయింపుల సాంప్రదాయాన్ని తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టింది ఎవరు? బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేయబోతున్నారు అని చెప్పి అట్లాంటి కథనాలు కూడా నేషనల్ మీడియాలో వస్తున్నాయి. ఇక మీదట రాహుల్ గాంధీ ఎక్కడైనా పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడితే, మరి నువ్వు తెలంగాణలో ఎందుకు రేవంత్ రెడ్డిని ఎంకరేజ్ చేసి మరి బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసేసావు? ఓ పార్టీ టికెట్ మీద గెలిచిన తర్వాత వెంటనే పార్టీని ఫిరాయిస్తే ఇక ఓటుకు విలువేముంటుంది? ఇలా చేర్చుకోవడము అనేది అధికార పార్టీ బలహీనత అనేది ప్రజల్లో ఎస్టాబ్లిష్ అవుతుంది. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. కొంతమంది ప్రజాప్రతినిధులకి అధికార పార్టీలో ఉండడం మాత్రమే ఒక కంఫర్ట్ని ఇస్తుంది. అలాంటి ప్రజాప్రతినిధుల్లో ఒకరు దానం నాగేందర్. ఎస్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ 1994లో ఫస్ట్ టైము ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన గెలిచారు. 1999లో రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. 2004లో కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోవడం వల్ల టీడీపీలో చేరి గెలిచారు. అప్పుడు టీడీపీ అధికార పార్టీ కాదు. దానం నాగేందర్ గారు ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీలో మాత్రమే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో టీడీపీ నుంచి వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో ఓటర్లు దానం నాగేందర్ గారికి పాఠం నేర్పించారు. ఓడిపోయిన తర్వాత కూడా ఏ మాత్రం ఆయనలో మార్పు రాలేదు. 2014లో ఖైరతాబాద్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2018లో కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి అప్పుడు టీఆర్ఎస్గా ఉన్న బీఆర్ఎస్లో చేరి మళ్ళీ ఖైరతాబాద్ నుంచి గెలిచారు. అధికార పార్టీలోనే ప్రశాంతంగా 5 ఏళ్లు గడిపేశారు. మళ్ళీ 2024లో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖైరతాబాద్ నుంచే గెలిచారు. కానీ బీఆర్ఎస్ ఓడిపోయింది కదా, అధికారంలో లేని పార్టీలో దానం నాగేందర్ అస్సలు ఉండలేరు కదా. సో ముచ్చటగా మూడోసారి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ కాదు కూడదు అని చెప్పి ఏమాత్రం అనకుండా సాదరంగా ఆహ్వానించడమే కాకుండా ఆయన కోరుకున్న విధంగా సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇచ్చింది. ఆల్రెడీ ఎమ్మెల్యే మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్లో సికింద్రాబాద్ టికెట్ తెచ్చుకొని సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. 2023 డిసెంబర్లో గులాబీ కండువా కప్పుకొని ఓట్లు అడిగిన దానం నాగేందర్ గారు 3 నెలలు తిరగకుండా కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని మళ్ళీ ఓట్లు అడగగలిగారు. అంత గొప్ప ప్రజాసేవకుని జీర్ణించుకోలేకపోయారో ఏమో తెలియదు కానీ సికింద్రాబాద్ ఓటర్లు ఆయన్ని చిత్తుగా ఓడించారు. అక్కడ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి గెలిచారు. అధికారంలో ఎవరుంటే ఆ పార్టీలోకి ఫిరాయించే లీడర్ల తీరు ఎలా ఉంటుందో చెప్పడానికి దానం నాగేందర్ బెస్ట్ ఎగ్జాంపుల్ తెలంగాణ మొత్తంలో. తెలంగాణలో ఇప్పుడు జంపింగ్ రాజకీయాల గురించి విపరీతంగా చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంటే కాంగ్రెస్ పార్టీ ఫుల్ అవుతోంది. ఈ పార్టీ ఫిరాయింపు రాజకీయాలను ఎట్లా అర్థం చేసుకోవాలి? బీఆర్ఎస్ ఫ్యూచర్లో నిలబడుతుందా లేకుండా పోతుందా? ఏంటి బీఆర్ఎస్ ఫ్యూచరు? ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. జాయిన్ బటన్ క్లిక్ చేస్తే ఈ ఛానల్లో మీరు సభ్యులుగా చేరొచ్చు. జూలై 16న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ మంత్రి KTR ఆధ్వర్యంలో అసెంబ్లీ స్పీకరు గడ్డం ప్రసాద్ కుమార్ని కలిసి పార్టీ ఫిరాయించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కంప్లైంట్ చేశారు, రిక్వెస్ట్ చేశారు. ఆ తర్వాత అందరూ కలిసి ప్రెస్తో మాట్లాడినప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఢిల్లీలో రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని ఫోజులు కొడుతుంటే తెలంగాణలో కాంగ్రెస్ లీడర్లు రాజ్యాంగ భక్షకులుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శించారు.
ఒకవైపు రాజ్యాంగం పట్టుకుని రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో పోజులు కొడుతున్నారు, నేను రాజ్యాంగ సంరక్షకుణ్ణి అని, అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజ్యాంగ భక్షకుల మాదిరిగా ఏ రకంగా వ్యవహరిస్తున్నారో కూడా వారికి వివరంగా చెప్పడం జరిగింది.
లోక్సభ ఎలక్షన్స్కి ముందే ఇందాక చెప్పినట్లు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందరు, ఆ తర్వాత station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao Congress పార్టీలో చేరిపోయారు బీఆర్ఎస్ నుంచి. ఆ తర్వాత Banswada MLA Pocharam Srinivas Reddy, Jagtial MLA M Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah, Gadwal MLA Bandla Krishnamohan Reddy, Rajendranagar MLA T Prakash Goud, Serilingampally MLA Arikapudi Gandhi, Patancheru MLA Gudem Mahipal Reddy Congress పార్టీలో చేరిపోయారు. ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, జూలై 4న అర్ధరాత్రి ఏకంగా 6 ఎమ్మెల్సీలు Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం బీఆర్ఎస్ నుంచి KCR కు బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద షాకింగ్ విషయం. ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విటలు, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గే మల్లీశం, బొగ్గారపు దయానంద్ రాత్రికి రాత్రే పార్టీ మారిపోయారు. మాజీ సీఎం KCR కు రైట్ హ్యాండ్ అనేలాగా ఉన్న కె కేశవరావు కూడా పార్టీ మారిపోతారు అని చెప్పి అప్పటిదాకా ఎవరు ఊహించలేదు. అయితే బీఆర్ఎస్ వదిలి కాంగ్రెస్లో చేరిన వాళ్ళందరిలోనూ కేకే మాత్రమే రాజీనామా చేసి చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఏ ఒక్క లీడర్ కూడా ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరారు, బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఇంత త్వరగా చేరడానికి రీజన్ ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పరు. దానికి బదులుగా జనానికి, మీడియాకి పిట్టకథలు చెప్తుంటారు. అసలైన పిట్టకథలు నిజంగానే తెలుసుకోవాలి. సో పిట్టకథలు అనే ఆడియో బుక్ నిజంగానే కుకు ఎఫ్ఎంలో ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ఫిక్షన్ బుక్స్ కూడా కుకు ఎఫ్ఎంలో అందుబాటులోకి వచ్చాయి. ఆ ఫిక్షన్ కేటగిరీలో వచ్చిన ఒక మంచి ఆడియో బుక్కే పిట్టకథలు.
అనగనగా ఒక అందమైన చిన్న అడవిలో
ఇందులో మన పిల్లలకి నచ్చే చాలా రకాల కథలు ఉన్నాయి, ఫిక్షన్ స్టోరీస్ ఉన్నాయి, రకరకాల బుక్స్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఉపయోగపడేటివి కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఫిక్షన్ స్టోరీస్ నాకు చాలా నచ్చాయి, పిల్లలకి వినిపించడానికి చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. 7 days free trial offer కూడా KuKuFM తీసుకొని వచ్చింది. ఈ ఫిక్షన్ స్టోరీస్ కానీ కుకు ఎఫ్ఎంలో ఉన్న హై క్వాలిటీ ఆడియో బుక్స్ కానీ విని మన టైంని సద్వినియోగం చేసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి KuKuFM download చేసుకోండి. మళ్ళీ మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. అధికారం అనేది చేయి జారగానే గత 10 ఏళ్ల పాటు ఎలా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎలా అయిపోయిందో చూస్తే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవడానికి మధ్య దూరము కేవలం ఒకే ఒక ఎలక్షన్లో గెలుపోటములు అనేది అర్థమైపోతుంది. ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్ తిరిగి పూర్వవైభవం సంతరించుకుంటుందా? ఒక పార్టీ తరఫున గెలిచిన అభ్యర్థులు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం ప్రజలు వేసిన ఓటును అవమానించడం కాదా? ఇది ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. కొత్తగూడెం జిల్లా మనుగూరులో లోక్సభ ఎలక్షన్స్ ప్రచారం కాంగ్రెస్ పార్టీ అక్కడి నుంచి ప్రారంభించింది. అక్కడ మాట్లాడుతూ CM Revant Reddy, మేము గేట్లు తెరిస్తే KCR కుటుంబ సభ్యులు తప్ప మొత్తం ఎవ్వరూ మిగలరు అని చెప్పి అక్కడ అన్నారు.
నేను అనుకుంటే గేట్లు తెరిస్తే KCR నువ్వు నీ అల్లుడు నీ ఇంటోళ్ళు తప్ప మొత్తం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఇందిరమ్మ రాజ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడతారు.
అంతకంటే ముందు ఫిబ్రవరి 27న చేవెళ్ల సభలో మాట్లాడుతూ బీఆర్ఎస్ ఈసారి ఒక్కటంటే ఒక్క ఎంపీ స్థానాన్ని కూడా గెలవదు అని చెప్పి మంత్రి KTR ను ఉద్దేశించి సవాల్ చేసినట్టు చెప్పారు Revanth Reddy.
నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే KTR కి సవాలు విసురుతున్నా, బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను, రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ.
లోక్సభ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ నిజంగానే ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది, జీరో అయిపోయింది. CM Revant Reddy BRS party ఎమ్మెల్యేలకు కాంగ్రెస్లోకి అన్ని గేట్లు తెరిచేశారు.
ఈ దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పేదల కోసం పనిచేసే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయడమే ఆ ఆశయ దిశగా అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మనందరం కలిసికట్టుగా నిలబడాలి.
ఈ వరుస చేరికలు బీఆర్ఎస్కు ఖచ్చితంగా షాకింగ్ వార్తలే కదా, కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. అందుకే గతంలో దానం నాగేందర్ని, కడియం శ్రీహరిని, పోచారం శ్రీనివాస్ రెడ్డిని, అరికపూడి గాంధీని Revanth Reddy ఎట్లా తిట్టారో చెప్పే వీడియోల్ని బీఆర్ఎస్ లీడర్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
కడియం శ్రీహరిలాగా గోతికాడి నక్కలం కాదు. ఆయన కొడుకులు తలా ఓ దిక్కు. ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతుని ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో మైసమ్మకు దున్నపోతులే నిడిచిపెడతారు. అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేస్తాయి. ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకిచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ పేర్లో గాంధీ ఉన్నా బుద్ధులన్నీ దొంగ బుద్ధులే.
బీజేపీ ఎలాగైతే కేసులు పెట్టి దాడులు చేయించి పార్టీలోకి చేర్చుకుందో సేమ్ టు సేమ్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కూడా అదే అని చెప్పి Revanth Reddy కూడా అలాగే చేర్చుకుంటున్నారు అని చెప్పి KTR విమర్శించారు.
ఇవాళ బడే బాయ్కి చోటాబాయికి పెద్ద తేడా ఏం లేదు. బడే బాయ్ అక్కడ చేస్తున్న పని ఇక్కడ ఈయన చేస్తున్నాడు చోటాబాయ్, ఏం తేడా లేదు. ఆయన తనకుండే అన్ని సంస్థలను వాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, రాజకీయ పార్టీలను, వైరుపక్షాలను. ఈయన కూడా అదే పని చేస్తా ఉన్నాడు.
పార్టీ ఫిరాయింపుల మీద బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తాము అని చెప్పి ప్రకటించింది. అసెంబ్లీ స్పీకర్ 3 నెలల్లోపు తమ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన వాళ్ళని అనర్హులుగా ప్రకటించకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తాము అని చెప్పి కూడా ప్రకటించింది బీఆర్ఎస్. అసెంబ్లీ స్పీకర్కు కంప్లైంట్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్తోందో ఈ ఫిరాయింపుల విషయంలో KTR చదివి వినిపించారు. KTR ఇలా అంటుంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను KCR అప్పుడు గద్దలాగా తన్నుకొని పోయారు కదా, నెల రోజుల్లోనే ప్రభుత్వాన్ని కూల్చేస్తాము అని అన్నారు కదా అని చెప్పి Revanth Reddy ఎదురుదాడి ప్రారంభించారు.
మా కార్యకర్తలు కష్టపడి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే అక్కడి నుంచి అక్కడనే గద్దలాక దన్నకపోయినప్పుడు ఈ దుఃఖం కనిపించలేదా?
అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 స్థానాల్లో, కాంగ్రెస్ 64 స్థానాల్లో గెలిచాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో అక్కడ జరిగిన బైపోల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి మీద గెలిచారు. దీంతో బీఆర్ఎస్ ఒక స్థానం కోల్పోగా 38 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో ఉండేవాళ్ళు. ఈ వీడియో నేను రికార్డ్ చేసే టైంకి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మీరు ఈ వీడియో చూసేటప్పటికి, ఇది ఎడిటింగ్ అయ్యి చూసేటప్పటికి ఇంకెవరైనా చేరుతారో ఏమో తెలీదు. సో ఈ నంబర్ క్రాస్ చెక్ చేసుకోండి. అసెంబ్లీలో ఇప్పుడు బీఆర్ఎస్ బలము 28కి పడిపోయింది. కాంగ్రెస్ బలం 75కి పెరిగింది. మిత్రపక్షం సిపిఎంని కూడా కలుపుకుంటే కాంగ్రెస్ పార్టీ బలము 76 ఎమ్మెల్యేలు. ఈ సంఖ్యలో వలసలు కొనసాగుతున్న నేపథ్యంలో KCR బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఏకంగా బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేయబోతున్నారు అని చెప్పి అట్లాంటి కథనాలు కూడా నేషనల్ మీడియాలో వస్తున్నాయి. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉన్న కవిత అస్వస్థతకు గురయ్యారు అని చెప్పి ఇప్పుడిప్పుడే వార్తలు వస్తున్నాయి. ఆమెను బయటికి ఎట్లాగైనా తీసుకొని రావాలి అని చెప్పి బీఆర్ఎస్ తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. పార్టీని కాపాడుకోవడం కోసం KCR ఎంత ముందుకైనా వెళ్తారు అనేలాగా ఇండియన్ ఎక్స్ప్రెస్ ఓ కథనాన్ని రాసింది. ఏంటి ఇవన్నీ నిజమేనా అని చెప్పి జాతీయ మీడియా ప్రతినిధులు BRS senior leader B Vinod కుమార్ని అడిగితే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, దేన్ని కొట్టిపారేయలేము అని చెప్పి వినోద్ కుమార్ చెప్పిన విధంగా ఆయన పేరు మీద ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం పబ్లిష్ చేసింది. నిజంగా బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేసేంత తీవ్రమైన నిర్ణయాన్ని KCR తీసుకుంటారా?
నాకైతే అట్లాంటి నిర్ణయం తీసుకోకపోవచ్చు అని చెప్పి అనిపిస్తుంది తెలంగాణ పాలిటిక్స్ని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే. సో ఒకవేళ పొత్తు పెట్టుకునే అవకాశం ఉన్నా కూడా ఆ పొత్తు ఇప్పట్లో ఉండకపోవచ్చు. ఇప్పుడే పొత్తు పెట్టుకుంటే అటు బీజేపీకి ఇటు బీఆర్ఎస్కి ఎవరికి లాభం లేకపోగా ఇద్దరికీ నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ మీద తీవ్రమైన స్థాయిలో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. బీజేపీ బీఆర్ఎస్తో ఇప్పుడు పొత్తు పెట్టుకుంటే, పొత్తుకు సిద్ధమైతే ఆ అవినీతి ఆరోపణల్ని మోయాల్సి వస్తుంది, షేర్ చేసుకోవాల్సి వస్తుంది అనే భయము ఖచ్చితంగా బీజేపీకి ఉంటుంది. ఇంతకాలము కాంగ్రెస్ పార్టీ ఏమని విమర్శిస్తూ వచ్చింది? బీఆర్ఎస్ బీజేపీకి బీ టీము అని చెప్పి విమర్శిస్తూ వచ్చింది. ఇప్పుడు పొత్తు పెట్టుకున్నా, సపోర్ట్ ఇచ్చినా, ఏం చేసినా కూడా ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరోపణ చేస్తూ వచ్చిందో వాటిని నిజం చేసినట్లు అవుతుంది కదా అనే ప్రాబ్లము ఇక్కడ బీఆర్ఎస్ వైపు నుంచి కూడా ఉంటుంది. అందుకే నేషనల్ మీడియాలో అలాంటి కథనాలు వచ్చినా కూడా దాన్ని మనం సీరియస్గా తీసుకోలేమేమో అనిపిస్తుంది. అట్లాంటి పొత్తు కానీ లేకపోతే విలీనం కానీ ఏమీ జరగకపోవచ్చు. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీలో కలవడము, పొత్తు పెట్టుకోవడము అనేవి ప్రస్తుతానికి ఊహాగానాలే. ఇప్పుడు ప్రధాన చర్చ అనేది ఈ పార్టీలు ఫిరాయించడం, ఇది కరెక్టేనా కాదా అనేది కదా. ఒక పార్టీ బీఫామ్ మీద, ఒక పార్టీ టికెట్ మీద గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్లే వాళ్ళని అరికట్టడం కోసమే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకొని వచ్చారు. 1985లో కాంగ్రెస్ ప్రభుత్వము రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని తెచ్చారు. 52వ రాజ్యాంగ సవరణ ద్వారా 10వ షెడ్యూల్లో రాజ్యాంగంలో దీన్ని చేర్చారు. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారము ఇలా పార్టీ మారిన సభ్యుల మీద స్పీకర్ 3 నెలల్లో అనర్హత వేటేయచ్చు. శాసనసభ్యుని అనర్హుడిగా ప్రకటిస్తే వాళ్ళ పదవి ఊడిపోతుంది, మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా ఎలక్షన్స్లో పోటీ చేసి గెలవాల్సి ఉంటుంది. అనర్హత విషయంలో అంతిమ అధికారము స్పీకర్దే. అయితే స్పీకర్ ఎప్పుడు అధికార పార్టీ వ్యక్తే అంటాడు కదా. సో కాబట్టి పార్టీ ఫిరాయింపుల మీద కంప్లైంట్స్ వచ్చినా కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా గడిపేస్తుండే స్పీకర్లనే మనం ఇప్పటిదాకా చూస్తున్నాం. అది ఏపీలో అయినా, తెలంగాణలో అయినా, KCR గవర్నమెంట్లో అయినా, ఇప్పుడు Revanth Reddy గవర్నమెంట్లో అయినా అదే జరుగుతుంది. ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంలో ఒక ప్రధానమైన లోపం ఉంది. ఒక పార్టీకి చెందిన మొత్తం సభ్యుల్లో 2/3 వంతు సభ్యులు గంపుగుత్తగా చేరిపోతే గనక, అధికార పార్టీలోనో లేకపోతే ఏదన్నా పార్టీలో చేరిపోతే గనక ఈ చట్టము అనేది వాళ్లకు వర్తించదు. అది శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవడం అవుతుంది. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టంలో ఉన్న ఈ లోపం వల్లే ఇప్పుడు అధికారంలోకి వచ్చే పార్టీలు మొత్తం ప్రతిపక్షమే లేకుండా చేయడానికి మొత్తం అవతల పార్టీ శాసనసభ పక్షాన్ని తమ పార్టీలో కలిపేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇది చాలా ప్రమాదకరం. అంటే బీఆర్ఎస్ నుంచి నెగ్గిన 38 మందిలో 26 మంది కాంగ్రెస్ పార్టీలో చేరిపోతే కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని కలుపుకున్నట్లవుతుంది. అప్పుడు స్పీకర్ పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రయోగించి ఆ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయలేడు. అయితే పార్టీ ఫిరాయింపు కంప్లైంట్ వచ్చిన 3 నెలల్లో స్పీకరు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఉంది అని చెప్పి బీఆర్ఎస్ స్పీకర్కు గుర్తు చేస్తోంది. మా పార్టీ నుంచి గెలిచిన వాళ్ళతో రాజీనామా చేయించి తిరిగి గెలిపించుకోండి మీకు చేతనైతే అని చెప్పి Revanth Reddy కి KTR సవాల్ చేశారు. ఒక్కొక్కరు కాదు అంతా వచ్చేయండి అని చెప్పి గేట్లు తెరిచే ఫిరాయింపుల సాంప్రదాయాన్ని తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టింది ఎవరు?
ఇది ప్రశ్న నాకు అర్థం కాదు.
2014లో KCR సీఎం అయిన తర్వాత 15 స్థానాల్లో గెలిచిన టీడీపీని, 2 స్థానాల్లో గెలిచిన బీఎస్పీని మొత్తంగా టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. 2019లో కాంగ్రెస్ పార్టీకి అప్పుడున్న 18 మంది ఎమ్మెల్యేల్లో సబితా ఇంద్రారెడ్డితో సహా 12 మంది ఎమ్మెల్యేలను చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ శాసనసభాపక్షం మొత్తాన్ని టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. KCR మొదలుపెట్టిన ఆటను Revanth Reddy కొనసాగిస్తున్నారు. తప్పేముంది అనేది ఇక్కడ కామన్గా వినిపించే మాట. బట్ అది కరెక్టా అంటే అస్సలు కాదు. KCR ఏ పద్ధతి కొనసాగించారో అదే పద్ధతినే Revanth Reddy కూడా కొనసాగించేటట్లయితే Revanth Reddy KCR కంటే ఎలా భిన్నమవుతారు, ఎలా బెటర్ లీడర్ అవుతారు? కాదు కదా. అధికారంలోకి వచ్చే పార్టీలు ప్రతిపక్షం లేకుండా చేయడం వల్ల ఎవరికి నష్టము? ఈ ధోరణి చివరికి అధికార పార్టీకే చాలా ఎక్కువ నష్టం చేస్తుంది. ఇప్పుడు అధికార పార్టీ మేం చాలా బలంగా ఉన్నాము అని అనుకోవచ్చు, కానీ ఇలా చేర్చుకోవడము అనేది అధికార పార్టీ బలహీనత అనేది ప్రజల్లో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతిపక్షం యాక్టివ్గా ఉంటే ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో బాగా లేవనెత్తగలుగుతారు. అధికార పక్షం కూడా వాటికి ధీటుగా సమాధానం చెప్తే ప్రజల్లోకి అంతే బలంగా అధికార పార్టీ వెళ్తుంది. ప్రతిపక్ష పార్టీ బలంగా ఉంటే ప్రతిపక్ష పార్టీ కూడా వెళ్తుంది. సో అదే అడిగే వాళ్ళే లేకపోతే ఇష్టారాజ్యంగా చెలరేగిపోయే పరిస్థితే వస్తుంది. ప్రజలకు వాళ్ళ సమస్యల్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ప్రతిపక్షం ఉండదు కాబట్టి ప్రజల్లో ఆగ్రహం పెరిగిపోతుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోతూ వస్తుంది. అలాంటి ఆగ్రహాన్ని KCR ప్రభుత్వం చవి చూసింది కాబట్టే అధికారాన్ని కోల్పోయింది. ఒక అభ్యర్థికి ఓటు వేసేటప్పుడు ఓటర్లు ఏం చూస్తారు అని చెప్పి association for democratic reforms ADR ఒక సర్వే చేస్తే అందులో 40% మంది అభ్యర్థి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ కూడా ముఖ్యమే అని చెప్పి 40% మంది చెప్తే, అభ్యర్థి పార్టీయే అత్యంత ముఖ్యము అని చెప్పి 31% మంది చెప్పారు. ఓ పార్టీ టికెట్ మీద గెలిచిన తర్వాత వెంటనే పార్టీని ఫిరాయిస్తే ఇక ఓటుకు విలువేముంటుంది? అలా పార్టీని మార్చిన వెంటనే రీకాల్ చేసే అధికారము ఓటర్లకు ఎందుకు ఉండకూడదు? సో ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల్ని కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయడము దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేస్తుంది, బలహీనపరుస్తుంది, రాహుల్ గాంధీని ఒక సమస్యలోకి నెట్టేస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్స్కి ముందు బీజేపీ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం వల్ల అతిపెద్ద బాధిత పార్టీ ఏదన్నా ఉందా అంటే అది కాంగ్రెస్సే. అందుకే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే మేము ఫిరాయింపు చట్టానికి సవరణలు చేస్తాము, ఎవరైనా ఒక ఎమ్మెల్యే పార్టీ మారితే ఆటోమేటిక్గా అంటే స్పీకర్ నిర్ణయము, శాసనసభాపక్షం విలీనం అవడము ఇవేవి లేకుండా ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి మారితే ఆటోమేటిక్గా వాళ్ళ మీద వాళ్ళ సభ్యత్వం రద్దయిపోయేలాగా, వాళ్ళ మీద అనర్హత వేటు పడేలాగా చేస్తాము అని చెప్పి ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి అలాంటి సవరణలు చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక కీలక హామీగా ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణలో Revanth Reddy ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇక మీదట రాహుల్ గాంధీ ఎక్కడైనా పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడితే మరి నువ్వు తెలంగాణలో ఎందుకు రేవంత్ రెడ్డిని ఎంకరేజ్ చేసి మరి బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసేసావు, అప్పుడు అడగలేదా, అప్పుడు వర్తించదా, తెలంగాణలో మీ పార్టీకి వర్తించదా అని చెప్పి రాహుల్ గాంధీని క్వశ్చన్ చేయకుండా ఉంటారు ఎవరైనా? నిజమే కదా, ఎంపీ కె కేశవరావు రాజీనామా చేసిన విధంగానే నిజంగా ఆ అవతల పార్టీలో ఉండే వ్యక్తులు, ప్రతిపక్షంలో ఉండే ఎమ్మెల్యేలు అంత విలువైన వాళ్ళైతే వాళ్ళు నిజంగానే అధికార పార్టీలోకి రావాలి అంటే రాజీనామా చేసిన తర్వాత వాళ్ళని అధికారంలోకి తీసుకుంటే, అధికార పార్టీ తీసుకుంటే అప్పుడు బాగుండేది కదా. సో పార్టీ ఫిరాయింపుల చట్టానికి సవరణలు చేస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన దానికి అంత స్ట్రాంగ్గా నిలబడి ఉంటే, ఎవరిని తీసుకోకుండా ఉండుంటే దానికి ఒక విలువ ఉండేది. సో ఆ మాట చెల్లేది రాహుల్ గాంధీకి. ఇప్పుడు ఇది ఒక పెద్ద సమస్య అవుతుంది. కొత్త ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతున్నా కూడా తెలంగాణకి ఇప్పటికీ హోంమంత్రి లేరు. హోంమంత్రిగా Revanth Reddy శాంతి భద్రతలను చక్కదిద్దుతారులే అని అనుకోవచ్చు. కానీ అత్యంత కీలకమైన విద్యాశాఖ మంత్రికి కూడా ఒక మంత్రిని నియమించలేదు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, రకరకాల సమస్యలు వస్తాయి, స్కూల్స్లో, కాలేజెస్లో, హాస్టల్స్లో చాలా బిజీగా ఉంటారు ఎవరైనా సరే విద్యాశాఖ మంత్రి. అలాంటి కీలకమైన పోస్ట్ని, అలాంటి కీలకమైన శాఖకి ఇంతవరకు ఒక మినిస్టర్ని ఎందుకు అపాయింట్ చేయలేదు? కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఏ ఎమ్మెల్యేకి విద్యాశాఖ మంత్రి అయ్యే అర్హతే లేదా? బీఆర్ఎస్ నుంచి ఎవరినైనా తీసుకొని వాళ్ళకి విద్యాశాఖ మంత్రి పదవి ఇవ్వడం కోసము అట్లా ఫిల్ చేయకుండా అలా పెట్టారా? తెలీదు. ఇక చివరిగా బీఆర్ఎస్ ఉనికిలో లేకుండా చేయడం అంత ఈజీ నా కాంగ్రెస్ పార్టీకి అంటే అస్సలు కాదు. బీఆర్ఎస్ చరిత్రే ఈ విషయం చెప్తోంది.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా. నువ్వు KCRతో పెట్టుకోలేవు, కొంచెం జాగ్రత్త.
ఇక టీఆర్ఎస్ పనైపోయింది అనుకున్న ప్రతిసారి కూడా కొత్త ఎత్తులతో నిలబెడుతూ వచ్చారు KCR బీఆర్ఎస్ని. సో తెలంగాణ సెంటిమెంట్ ఒక ఇంజన్ లాగా ఎంతకాలం ఉపయోగపడింది. కానీ ఇప్పుడు వాళ్ళు పార్టీ పేరే మార్చుకున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా మార్చుకోవడంతో ఇక మీదట తెలంగాణ సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవ్వకపోవచ్చు. తెలంగాణ రాష్ట్రం వచ్చి కూడా 10 ఏళ్ళు దాటిపోయింది కాబట్టి ఇప్పటికీ సెంటిమెంట్ అనేది పనిచేయకపోవచ్చు. కానీ ఉద్యమ పార్టీ అనే బ్రాండ్ మాత్రం ఎక్కడికి పోదు. నాయకులు పార్టీ మారినంత వేగంగా కింది స్థాయిలో ఉండే క్యాడర్ మారరు. సో 10 ఏళ్ళు అధికారంలో ఉండడం వల్ల కింది స్థాయిలో పార్టీ నిర్మాణం అనేది బీఆర్ఎస్ బలంగా చేయగలిగింది, మంచి కార్యకర్తల బలము అనేది ఉంది. అలాగే KCR గత 10 ఏళ్ల పాటు అమలు చేసిన పథకాలతో ఖచ్చితంగా Revanth Reddy ప్రభుత్వాన్ని, Revanth Reddy స్టార్ట్ చేసే పథకాల్ని ఖచ్చితంగా పోల్చి చూసుకుంటారు. సో అలా చూసినప్పుడు ఏమాత్రం లోపాలున్నా లేకపోతే అద్భుతంగా ఉన్నా కూడా 2 ఏళ్ల తర్వాత వాటిని మెచ్చుకోవడం కానీ తిరస్కరించడం కానీ మొదలవుతుంది. అప్పుడు ఏమాత్రం గత 10 ఏళ్ల కంటే మెరుగైన పాలన Revanth Reddy గవర్నమెంట్ అందించలేకపోతే అప్పుడు కాళేశ్వరం అనేది ఉన్నా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉన్నా, లిక్కర్ కేసులున్నా, ఇలాంటి ఎన్ని ఆరోపణలు ఎన్ని కేసులు ఉన్నా కూడా బీఆర్ఎస్ బలహీన పడదు. ఒకవేళ భవిష్యత్తులో బీఆర్ఎస్ టాప్ లీడర్స్ ఎవరైనా రకరకాల కేసులు నమోదవుతున్నాయి కాబట్టి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినా కూడా, ఇప్పుడు చూస్తున్నాం కదా, జైలుకి వెళ్ళేసి వస్తే కనుక గవర్నమెంట్ ఫామ్ చేసి ముఖ్యమంత్రులు అయిపోతున్నారు. Revanth Reddy బెస్ట్ ఎగ్జాంపుల్ కదా. సో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు విషయంలో కూడా అదే జరిగింది ఏపీలో. కాబట్టి Revanth Reddy ప్రభుత్వము ఎమ్మెల్యేలని లాక్కున్న కేసుల్లో బీఆర్ఎస్ నాయకుల అరెస్టులు జరిగినా బీఆర్ఎస్ పార్టీ కొత్తగా నష్టపోయేది ఏమీ ఉండదు భవిష్యత్తులో. నష్టం ఏదైనా జరుగుతుందా అంటే అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీనే నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ చేర్చుకున్న లీడర్లలో కూడా రాష్ట్ర స్థాయిలో ప్రభావం చూపించే ఒక టాలెస్ట్, స్ట్రాంగెస్ట్ లీడర్స్ ఎవరూ లేరు. పైగా పార్టీ మారడం వల్ల వాళ్ళ పట్ల స్థానికంగా వ్యతిరేకత ఉంటుంది. వాళ్ళను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించుకోవడము అనేది చాలా చాలా కష్టమైన పని. గతంలో కంటే కూడా మెరుగైన పాలన ఇవ్వడాన్ని బట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. 6 నెలలు తిరక్కముందే నిరుద్యోగుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ స్థాయిలో వచ్చిందో చూసాము. కాబట్టి అసెంబ్లీలో బలం ఉన్నా లేకపోయినా ప్రజల వైపు నిలబడి గట్టిగా ఫైట్ చేయగలిగితే బీఆర్ఎస్ భవిష్యత్తుకు వచ్చే డోకా ఏమీ లేదు అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకు ఇలా అనిపిస్తుంది అంటే ఏపీలో గత 5 ఏళ్ళు ఏం జరిగిందో చూసాం. టీడీపీ 22 స్థానాల్లో మాత్రమే గెలిచింది 2019లో. ఇంకా చంద్రబాబు పని అయిపోయింది అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఏమైంది, మళ్ళీ అక్కడ అధికారంలోకి రాగలిగింది టీడీపీ. అలాగే కాంగ్రెస్ విషయంలో కూడా చూస్తున్నాం. కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు. ప్రధానైన ఈ 10 ఏళ్ళుగా చాలాసార్లు చెప్పారు, ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. కానీ ఏం జరుగుతోంది, కాంగ్రెస్ పార్టీ కూడా బలపడింది, ఈ 10 ఏళ్లలో బాగా బలపడింది. ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రంలో అధికారంలోకి వస్తూ ఈ లోక్సభ ఎలక్షన్స్లో ఇంకా ఎక్కువ బలపడింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఒక పార్టీని లేకుండా చేయడం, అస్సలు పూర్తిగా నేలమట్టం చేసే స్థాయిలో పడేయడము అనేది సాధ్యం కాదు. భవిష్యత్తులో ఒకవేళ బీఆర్ఎస్ బలపడితే ఫైట్ అనేది అధికారంలో లేని రీజనల్ పార్టీ వర్సెస్ అధికారంలో ఉన్న నేషనల్ పార్టీ మధ్య ఫైట్ ఉంటుంది. అదే బీజేపీ బలపడితే తెలంగాణలో కేంద్రంలో అధికారంలో ఉన్న నేషనల్ పార్టీ వర్సెస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న నేషనల్ పార్టీ మధ్య ఫైట్ ఉంటుంది. తెలంగాణలో ఏ మాత్రం అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి బీజేపీకి అనిపిస్తే రేవంత్ రెడ్డే బీజేపీకి ప్రధాన టార్గెట్ అవుతారు. పాత కేసులన్నీ కూడా మళ్ళీ పైకి వస్తాయి. ఎందుకంటే Revanth Reddy మీద అతిపెద్ద కేసు ఓటుకు నోటు కేసు ఇప్పటికీ అలాగే ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్కి సంబంధించి డైరెక్ట్ ఆధారాలు ఏమీ లేకపోయినా కూడా జైలుకు పంపించి కనీసం బెయిల్ కూడా రాకుండా ముప్ప తిప్పలు పెడుతోంది కేంద్ర ప్రభుత్వం. అలాంటిది డైరెక్ట్గా డబ్బులు సంచితో దొరికిపోయిన రేవంత్ రెడ్డిని అంత తేలిగ్గా వదిలేస్తుంది అని చెప్పి అస్సలు అనుకోలేము. Revanth Reddy కూడా అనుకోకపోవచ్చు బహుశా. కానీ ఇప్పటికీ పవర్ బాల్ Revanth Reddy కోర్టులోనే ఉంది కాబట్టి ఇప్పటికైనా ఆపరేషన్ ఆకర్ష్కి స్వస్తి వలికి పాలన మీద తన మార్కుతో ప్రజల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తే, చెప్పిన విధంగా ప్రజాపాలన అందిస్తున్నాడు Revanth Reddy అనుకునేలాగా చేయగలిగితే అది తెలంగాణ రాష్ట్రంలోనూ జాతీయ స్థాయిలోనూ కాంగ్రెస్ పార్టీ బలపడడానికి ఉపయోగపడచ్చు. సో తన ప్రత్యర్థిగా బీఆర్ఎస్ ఉండాలా బీజేపీ ఉండాలా అనేది Revanth Reddy డిసైడ్ చేసుకోవాలి.
అసలు వెనకటికి పెద్దోళ్ళు చెప్పారు, 5 అడుగులు ఉన్న వాళ్ళని అసలే నమ్మకండి.
చప్పుడు చేయక ఊకోను.
ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను ముందుగా చెప్పినట్టు KuKuFM app download చేసుకోకపోతే 7 days free trial offer పొందడానికి నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన KuKuFM link మీద క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఇలాంటి కంటెంట్ ఎవరి వైపు కాకుండా కేవలం ప్రజల వైపు నుంచి మాత్రమే చెప్పాలి అంటే కనుక మీ సపోర్ట్ ఈ ఇండిపెండెంట్ ఛానల్కి చాలా అవసరం. జాయిన్ బటన్ క్లిక్ చేసి మీరు ఛానల్లో పెయిడ్ సభ్యులుగా చేరొచ్చు. సో ఆసక్తి ఉన్న వాళ్ళు జాయిన్ బటన్ క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.